హలో నమస్తే, నేను Journalist YNR. ఏపీలో మాజీ మంత్రి విడదల రజని, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల మధ్య వివాదం చూస్తున్నాం. లావు శ్రీకృష్ణదేవరాయలు తనపైన కక్షగట్టి అక్రమ కేసులు బనాయించేలా చేస్తున్నారంటూ విడదల రజని ఆరోపణ చేస్తున్నారు. తనపైన నమోదైన ఏసీబీ కేసు వెనుక లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారనేది ఆమె చేస్తున్న ఆరోపణ. ఆమె లావు శ్రీకృష్ణదేవరాయలు తమతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి తనను టార్గెట్ చేశారని చెప్తోంది. తాను వైసీపీలో ఉన్న సమయంలో తన కాల్ డేటాని తీశారు. తన కాల్ డేటాతో పాటు తన కుటుంబ సభ్యులకు సంబంధించి, తన పిఏలు, తన వ్యక్తిగత సిబ్బందికి సంబంధించిన కాల్ డేటాని కూడా కొంతమంది పోలీస్ అధికారుల సహాయంతో లావు శ్రీకృష్ణదేవరాయలు సేకరించారు. ఆయన తన వ్యక్తిగత జీవితంలోకి రావాలనుకున్నారనే సంచలన ఆరోపణ చేస్తున్నారు విడదల రజని. అంతేకాదు, ఈ విషయాన్ని అప్పటి వైసీపీ అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లారనే విషయాన్ని చెప్తున్నారు. ఆ తర్వాత ఈ విషయం పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లిన తర్వాత, వాళ్ళకు కూడా విషయం తెలిసిన తర్వాత ఆ సమయం నుంచి పార్టీ పెద్దల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆ సమయం నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు తనపైన కక్ష పెట్టుకుని కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారనేది విడదల రజని చెప్తున్నమాట. దీనికి లావు శ్రీకృష్ణ దేవరాయలు చెప్తున్న సమాధానం ఏంటి అంటే, తన ఇంట్లో మహిళని ఏ రకంగా చూస్తానో బయట మహిళలను కూడా తాను అదే రకంగా చూస్తాను, అంతే గౌరవంగా చూస్తాను. విడదల రజని తనపైన చేస్తున్న ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనవి అని ఆయన చెప్తున్నారు. సో అదే సమయంలో ఓ క్రషర్ యజమానిని పోలీస్ అధికారుల సహాయంతో బెదిరించి అతని దగ్గర డబ్బులు వసూలు చేశారు అనేది శ్రీకృష్ణదేవరాయలు చేస్తున్న ఆరోపణ. ఏసీబీ నమోదు చేసిన కేసుకు సంబంధించిన అంశం కూడా అదే. ఓ వ్యక్తి ఫిర్యాదుపైన ఏసీబీ కేసు నమోదు చేసింది. రేపు ఎల్లుండి ఆమెకు నోటీసులు ఇస్తారు, అరెస్ట్ చేస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ అంశానికి సంబంధించి కేసు నమోదవుతున్న సందర్భంగా ఓ మధ్యవర్తిని తన దగ్గరికి పంపించి తీసుకున్న డబ్బుల్ని రిటర్న్ చేస్తాననే విషయాన్ని కూడా విడదల రజని తమకు చెప్పారు. మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను, కేసు పెట్టొద్దు అంటూ మధ్యవర్తిత్వానికి వచ్చారు. ఫలానా వ్యక్తి దగ్గర డబ్బులు పెడదాం అనే ప్రస్తావన తీసుకొచ్చారంటూ ఆ వ్యక్తికి సంబంధించి గుంటూరుకు సంబంధించిన ఓ కార్పొరేటర్ పేరు కూడా ఆయన చెప్తున్నారు. నియోజకవర్గంలో అనేక మంది దగ్గర విడదల రజని డబ్బులు వసూలు చేశారనే విషయాన్ని శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్నారు. ఎవరెవరి దగ్గర డబ్బులు వసూలు చేశారనేది వాళ్ళ పేర్లతో సహా ఆయన చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళిద్దరికి సంబంధించిన వ్యక్తిగత వ్యవహారమా లేకపోతే నిజంగానే క్రషర్ యజమానుల బెదిరింపులకు కారణమైందా అనేది ప్రస్తుతం చర్చ. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తున్న తర్వాత ఇప్పుడు ఈ కేసు ఎందుకు తెరపైకి తీసుకొస్తున్నారు? గతంలో తనను బెదిరించారనే విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేసే పరిస్థితిలో స్టోన్ క్రషర్ యజమాని ఎందుకు లేకుండా పోయారు? సో ఇప్పుడు వరుసగా ఈ కేసులన్నీ రావడం వెనక రీజన్ ఏంటి అంటే కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకోటో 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 మాట్లాడుతూ ఉన్నారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. రజనీ తప్పు చేశారు కాబట్టి, రజనీ బెదిరించారు కాబట్టి బాధితులు ఇప్పుడు ఫిర్యాదు చేస్తున్నారంటూ శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్నారు. సో కేసు అయితే నమోదైంది, ఏసీబీ కేసు అయితే నమోదైంది. అయితే ఎంపీ పైన విడదల రజని వ్యక్తిగత ఆరోపణలు, తన ప్రైవసీకి భంగం కలిగించేలా ఓ పార్లమెంటు సభ్యుడు వ్యవహరించారంటూ ఆరోపణలు. ఇంకొంచెం ఎక్స్ట్రీమ్ పెళ్ళి, ఇన్నాళ్ళు దాచుకున్నాను, ప్రతిరోజు ఈ విషయాన్ని ఎక్కడ చెప్పొద్దు అనుకున్నాను, ఇప్పుడు చెప్తున్నానంటూ తన వ్యక్తిగత జీవితంలోకి వచ్చే ప్రయత్నం ఎంపీ చేశాడు లాంటి వ్యాఖ్యలు చేయడం ఖచ్చితంగా రాజకీయంగా సంచలనంగానే చూడాలి. ఈ అంశంతో పాటు కేవలం ఈ అంశం మాత్రమే కాదు, విడదల రజనీకి సంబంధించిన స్టోన్ క్రష్ అంశం మాత్రమే కాదు, ఇంకా అనేక మంది దగ్గర ఆమె డబ్బులు వసూలు చేశారంటూ మిగతా ఇష్యూ అంతటినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం, ఎవరెవరికైతే ఒక ఎంపీ పేరు, ఎంపీపీ పేరు, మరికొంతమంది పేర్లను కూడా శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్న నేపథ్యంలో మరికొంతమంది కూడా కంప్లైంట్ చేయబోతున్నారా, మరికొంతమంది కంప్లైంట్ చేస్తే ఈ కేసు ఇంకా ఏ టర్న్ తిరుగుతుంది అనేది ఆసక్తి కలిగిస్తుంది. సో మొత్తానిగా వీళ్ళిద్దరి మధ్య వారు ఇప్పటివరకు రాష్ట్రంలో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అరెస్టులు జరిగినప్పటికీ ఆ నాయకుల అరెస్టులు అన్నింటిలోనూ అన్ని సందర్భాల్లోనూ నేరుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధిష్టానం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడిగా ఉన్న నారా లోకేష్ వాళ్ళపైన ఎక్కువ అలిగేషన్స్ వస్తూ వచ్చాయి. నారా లోకేష్ టార్గెట్తో నారా లోకేష్ ఇదంతా చేయిస్తున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు. కానీ విడదల రజని మాత్రం తనపైన కేసు నమోదు వెనుక లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు అని చెప్తున్నారు. దానికి సంబంధించి కొన్ని సంచలన ఆరోపణలు ఇప్పుడే చేశారు ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా. ఇంకా భవిష్యత్తులో ఈ కేసు ముందుకెళ్లే కొద్దీ ఆమె ఏం మాట్లాడతారు, ఈ వార్, వీళ్ళిద్దరి మధ్య వార్ ఎక్కడికి వెళ్తుంది అనేది రాజకీయంగా ఆసక్తి కలిగిస్తోంది.